నమస్కారం తెలుగు గంగ న్యూస్ స్వాగతం ఆపరేషన్ సింధు విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యేలు మీడియా ఛానల్స్ లో ప్రసారం అవుతున్న టెర్రరిస్టు స్థావరాలపై భారత్ చేసిన దాడి దృశ్యాలను ఆసక్తిగా తిలిపించిన ఎమ్మెల్యేలు వెనుగండ్ల రాము కావిత కృష్ణ ప్రసాద్ ఉగ్రవాదులకు భారత్ తీవ్ర హెచ్చరిక పంపింది ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసిన భారత్ ముష్కురలకు సరైన సమాధానం ఇచ్చింది సాధారణ పౌరులకు హాని కలగకుండా కచ్చితమైన ప్రాంతాలలో దాడులు చేయడంతో భారత టెక్నాలజీ శక్తి ప్రపంచానికి తెలిసిందే భారత్ దాడులు ఉగ్రవాదానికి చేసిన హెచ్చరికగా భావిస్తున్నాం ప్రజల మధ్య విభేదాలు సృష్టించాలన్న ఉగ్రవాదుల పన్నాగం వారలేదు ప్రధాని మోడీ త్రివిధ దళాలకు దేశ ప్రజలందరూ సంఘీభావంగా ఉన్నారు తెహల్గాం కిరాతక దాడికి భారత్ ప్రతీకార చర్య చేపట్టింది ఉగ్ర శిబిరాలపై దాడులను పూర్తిగా స్వాగతిస్తున్నాం అమాయకులపై దాడి చేసిన ఉగ్రవాదులను అంతమందించేలా భారత్ చేసిన దాడులకు ప్రపంచ దేశాలన్నీ మద్దతు తెలిపాయి సాధారణ పౌరులకు హాని కలిగించకుండా దాడులు చేసిన భారత్ ఆర్మీకు అభినందనలు జై హింద్ జై భారత్ ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో మన బలగాలు చేపట్టిన ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది దానికి ప్రజలందరూ ఎంతో అశ్చాత్కర పనిచేస్తున్నారు సరైన సమాధానం నిత్యం మొట్టమొదటిసారిగా మన టెక్నాలజీ ఏంటి భారతదేశ పవర్ ఏంటి అనేది చూపించిన ఆపరేషన్ ఏంటి గా ఉగ్రవాద స్థావరాల మీద కరెక్ట్గా అంటే సెంటీమీటర్ మీటర్ సహా కొలిసి మరి స్థావరాలు ధ్వంసం చేయడం అనేది నిజంగా మన మిలిటరీ మన మిలిటరీ పవర్కి భారతదేశం మంది ఉంది ఈ ఈ దెబ్బ ఉగ్రవాదులు ఉగ్రవాదులందరికీ ఒక హెచ్చరికగా తయారవుతుంది అంటే అమాయక ప్రజలు చంపి చాలా దుర్మార్గంగా కనపడినా కనపడినట్టుగా పేర్లు అడిగి ఖురాన్ చదివించి ఈ చదివించి రకరకాలుగా చదివించి అంటే ఎన్ని రకాలుగా ఏమవుతుందంటే వాళ్ళ ఉద్దేశం దీంట్లో ప్రధానంగా కనపడుతుంది మేము అంటే ఓన్లీ హిందువుల్ని చంపారు అనేది అనేది మన గర్చి తీసుకుని వస్తే ముస్లింల మీద వ్యతిరేకం రావచ్చు ఇంకా రకరకాలుగా ప్రయోగాలు చేస్తానికి వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేశారు కానీ ఏమాత్రం సఫల్యకృతం కాలేదు భారతదేశం మొత్తం ఏకదాటిగా ప్రధాని మోడీ గారికి సపోర్ట్ చేసుకుంటా వచ్చి వెరీ స్ట్రాంగ్గా నిలబడితే ప్రతి ఒక్కరు హిందువులు ముస్లింలు కాదు క్రిస్టియన్లు కాదు అందరూ ఏ జాతి ఏదైనా పదవిదైనా ప్రాంతం ఏదైనా భారతదేశం మొత్తం ప్రధాని మోడీ గారితో పాటు సపోర్ట్గా ఉండి ఎంత అద్భుతమైన ఆపరేషన్ దిగ్విజయంగా పూర్తి చేస్తాను దాన్ని ప్రధానంగా మోడీ గారే ప్రధాని మోడీ గారే పర్యవేక్షించి ఎంతో స్పష్టంగా చేస్తారు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ దెబ్బ ప్రతి ప్రతి ఈసారి ఉగ్రవాదం చేయాలి అంటే చేయాలి ఇదే మంచి అవకాశం ఈ మూమెంటు తగ్గకుండా పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఉగ్రవాద స్థావరాన్ని చేయాలని చెప్పేసి కోరుకుంటాం ఈ మా మా గుడివాడి పెద్దల తరఫున ఐక్యత ఐక్యంగా మేము అందరం కలిపి ఈ ఆపరేషన్ సమర్పిస్తూ దానికి ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి పహల్గామ్ దాడి ఉగ్రవాదు దాడి మనందరికి తెలిసినటువంటి విషయమే చాలా దారుణంగా అత్యంత కిరాతకంగా ఆ రోజున భారత పౌరుల మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులకి మరి ఈరోజుగా చర్యగా ఈ రోజున మరి భారతదేశం మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం ఆపరేషన్ సింధూర్ పేరుతో పేరుతోటి ఈ రోజున ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరి మీద దాడి చేయడం సబబుగానే మేము అందరూ కూడా భావిస్తూ ఉన్నాం ఎందుకంటే మరి ఆ రోజున అమాయకంగా తెలియని ఏమీ తెలియనటువంటి పౌరులందరినీ కూడా మరి అక్కడ టూరిజంకి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వాళ్ళందరినీ కూడా చంపడం చాలా దారుణం ఈ రోజున మరి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క ఆపరేషన్ సింధుని పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ప్రతి దేశం కూడా ఈ రోజున ప్రతి దేశం కూడా స్వాగతించడమే కాకుండా భారతదేశం ఎక్కడా కూడా పాకిస్తాన్ పౌరులు ఎవరిని కూడా చనిపోకుండా కేవలం ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తుదిముట్టించాలని లక్ష్యంతో ఈ రోజున మరి భారతదేశం పనిచేస్తూ ఉంది అందరికీ పూర్తిగా మా తరపు నుంచి ఎప్పుడూ కూడా మరి సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ జై హింద్